శ్రీమాత్రే నమః. పశ్చిమగోదావరి జిల్లా దువ్వగ్రామంలోవేంచేసియున్న శ్రీ దానేశ్వరి అమ్మవారి పునఃప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతుంది.
18-2-2026 బుధవారం గణపతి పూజ హోమాలు. 19-2-2026 గురువారం హోమాలు, జలాదివాసం, క్షీరాదివాసం, ధాన్యాదివాసం.
తదుపరి అమ్మవారి మధ్యాహ్నం 3 గంటలకి అమ్మవారి గ్రామ ప్రదక్షిణ. 20వ తారీఖు 10 గంటల 31 నిమిషానికి అమ్మవారికి విగ్రహ ప్రతిష్ఠ మరియు శిఖర ప్రతిష్ఠ మరియు సింహవాసన ప్రతిష్ఠ, ఈ ప్రతిష్టలు మూడు ఎట్ ఏ టైం జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి తీర్థప్రసాదాలు సేకరించి అమ్మవారికి దర్శించుకుని అమ్మవారి అఖండ సమారాధనలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
18, 19, 20 ఈ 3 రోజులు అమ్మవారి ఆలయం దగ్గర మొక్కుబడులు నిషేధించబడినవి.
21వ తారీఖు శనివారం నాడు అమ్మవారికి అభిషేకం మరియు కుంకుమ పూజ భక్తులందరూ కూడా దర్శించుకోవాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే 22వ తారీఖు ఆదివారం నాడు అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా నైవేద్యాలు పెట్టుకుని మొక్కులు తీర్చుకున్న వాళ్ళందరూ మొక్కులు తీర్చుకోవాల్సిందిగా, ఆడపడుచు చీరలు పెట్టుకున్న వాళ్ళందరూ కంపల్సరీగా పెట్టుకోవాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
ఆలయ పునఃప్రతిష్ఠ ప్రారంభోత్సవమునకు భక్తులు ప్రతి ఒక్కరూ అందరూ వచ్చి అమ్మవారి దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ ఆలయ కమిటీ చైర్మన్ పత్తి రామకృష్ణ.